Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సినీ ప్రపంచం అనేది రంగుల ప్రపంచం. ఒక్కసారి అక్కడ ఎంటర్ అయితే బాగుపడేవారు ఎంతమంది ఉన్నారో చెడిపోయేవారు కూడా అంతే మంది ఉన్నారు. మరి అలాంటి సెలబ్రిటీలకు మద్యపానం అనేది సర్వసాధారణమైన అలవాటుగా చెప్పుకుంటారు. ఒక్కసారి ఫేమ్ వచ్చింది అంటే చాలు, చాలామంది చెడు వ్యసనాలకు బానిస అవుతుంటారు. అయితే కొంతమంది నటులు నటీమణుల వద్ద ఎంత డబ్బు ఉన్నా మద్యానికి మాత్రం దూరంగా ఉంటారు. మరి ఇండియన్ సినీ ఇండస్ట్రీలో మందు ముట్టని స్టార్స్ ఎవరో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. బాలీవుడ్లోనే కాదు, ప్రపంచ ప్రఖ్యాత నటుడిగా అమితాబ్ బచ్చన్కు మంచి పేరు ఉంది. ఎనభై ఒక్క ఏళ్ల వయసులోనూ నటనలో అద్భుతంగా దూసుకెళ్తున్న అమితాబ్ మందు, సిగరెట్ వంటివి ముట్టరట. నైంటీస్లో ఈయన మద్యపానం మానేశారట. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన మళ్ళీ మందు ముట్టుకోలేదట. ఇక నలభై ఎనిమిదేళ్ల అభిషేక్ బచ్చన్ కూడా తన తండ్రి అమితాబ్ బాటలోనే నడుస్తున్నారు. ఈయన కూడా మద్యపానం, ధూమపానం మొదటి నుంచి అలవాటు లేనే లేదట. అలాగే real star hero Sonu Sood కూడా ఆల్కహాల్, స్మోకింగ్ని వంటివి ముట్టుకోడట. సినిమాల్లో విలన్గా నటించినప్పటికీ సామాజిక సేవా కార్యక్రమాలతో రియల్ హీరో అనిపించుకున్న సోనూ సూద్ యాభై ఏళ్లు దాటిన ఫిట్నెస్లో, సిక్స్ ప్యాక్తో కుర్ర హీరోలా కనిపిస్తాడు. మరి అలాంటి రియల్ హీరోకు ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవట. ఇక అక్షయ్ కుమార్ బాలీవుడ్ స్టార్ హీరోలో ఈయన ఒకరు. ఈ హీరోకు వయసు యాభై ఆరు ఏళ్ళు అయినప్పటికీ ముప్పై ఏళ్ల కుర్రాడిలా ఫిట్గా ఉంటారు. ఎప్పుడూ తన శరీరాన్ని బాగా చూసుకునే అక్షయ్కు మొదటి నుంచి మద్యం, ధూమపానం వంటి అలవాట్లు లేవట. జాన్ అబ్రహం చిన్నతనం నుండి అనేక రకాల మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ అయిన ఈ నటుడు ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యాభై ఒక్క ఏళ్ళు అయినా ఈయనకు లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమాత్రం తగ్గలేదు. మరి ఆయన ఇంత ఫిట్గా ఉండడానికి కారణం మందు, స్మోకింగ్తో పాటు షుగర్ను కూడా తినరట. ఈయన గత ఇరవై ఐదేళ్లుగా షుగర్ను ముట్టుకోలేదట. మరి ఇన్ని హెల్త్ హ్యాబిట్స్ పాటిస్తే ఎవరైనా జాన్ అబ్రహంలా మారాల్సిందే. మరి ఇక్కడితో అయిపోయింది అనుకోకండి. బాలీవుడ్లో హీరోలు మాత్రమే కాదు, చాలామంది హీరోయిన్లకు కూడా డ్రింకింగ్, స్మోకింగ్ అలవాట్లు ఉండే ఉంటాయి. అది కామన్ అని అందరికీ తెలుసు. కానీ Bollywood star beauty Deepika Padukone మాత్రం ఈ రెండింటికి దూరంగా ఉంటుందట. ముప్పై ఎనిమిది ఏళ్ల ఈమె ప్రముఖ నటుడు రణబీర్ కపూర్ను రెండు వేల పద్దెనిమిదిలో వివాహం చేసుకుంది. తన శరీరాన్ని చాలా ఫిట్గా ఉంచుకునే దీపికా పదుకొనే మద్యం, ధూమపానం వంటి అలవాట్లు లేవట. ఇక మరో భామ పరిణీతి చోప్రా కూడా డ్రింకింగ్, స్మోకింగ్కు దూరంగా ఉంటుందట. మంచి బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన ఈమెకు ధూమపానం, మద్యం అలవాటు లేకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది.
మరి ఇది విన్నారుగా ఫ్రెండ్స్, మన ఇండస్ట్రీలో మద్యపానం ధూమపానానికి దూరంగా ఉన్న స్టార్స్ ఎవరో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.